ప్రజలు ఎప్పటికి కూడా ప్రజలు తెలియకల్లోళ్ళు, ప్రజలకు తెలుసు. ఎందుకంటే మీ హయాం 10 సంవత్సరాల హయాంలో మిగులు రాష్ట్రంగా మీ చేతిలో హైదరాబాద్ని పెడితే అప్పుల రాష్ట్రంగా తీసుకొచ్చిన విషయాన్ని రిజిస్టర్ అయిపోయింది ప్రజలకు. లేకపోతే మిమ్మల్ని మూడోసారి అధికారంలోకి తెచ్చేటోళ్ళు కదా. లేకపోతే పార్లమెంట్లో ఒక రెండు మీకు ఒక్క సీటు కూడా రాని పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే ప్రజలు రిజిస్టర్ అయిపోయింది. మీరు ఈ రాష్ట్రాన్ని దోచుకుర్రు, దండుపాల్యం బ్యాచ్ మీది. ఎందుకంటే నియామకాల విషయంలో తెలంగాణలో నియామకాల విషయం మీదనే మనం 1600 మంది బలిదానాలు చేసుకున్నాం. మరి ఎవరికి వచ్చినాయా ఉద్యోగాలు అంటే మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, మంత్రి, Rajya Sabha, Lok Sabha, chief minister, irrigation minister, finance minister, municipal minister, ఇన్ని మీ కుటుంబ సభ్యులు చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల కూపంలోకి తోసింది ఎవరే అంటే దండుపాల్యం బ్యాచ్ మీది. ఒక్క కుటుంబంలోనే గిన్ని కీలక పదవులు అనుభవించి ఈ రాష్ట్రాన్ని నడిపింది మీరు, ఈ రాష్ట్రాన్ని దోచుకుంది మీరు. ఇప్పుడు వచ్చి ఈ 2 సంవత్సరాల ప్రభుత్వాన్ని దండుపాల్యం బ్యాచ్ అని చెప్పి తెలంగాణ ప్రజల్ని తప్పుదో పట్టిస్తున్నారు. 10 సంవత్సరాలు మీరు చక్కగా పరిపాలించుంటే ఈ హైదరాబాద్ నగరంలో ఈరోజు ఎక్కడ బస్తీ దవాఖానాల సమస్య ఉండకపోవు, బస్తీ దవాఖానాలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లం ఉండకపోవు, ఉస్మానియా హాస్పిటల్ని మంచిగా చేసుకుందుము, గాంధీ హాస్పిటల్ని మంచిగా చేసుకుందుము. డబ్బులన్నీ కమిషన్లకు కకృతి పడి కూలేశ్వరం ఏటీఎం పెట్టుకొని అందులోకెళ్ళి డ్రా చేసుకురు మీరు. ఇప్పుడు వచ్చి జూబ్లీహిల్స్ ఎన్నికలల్లా ఎట్టి పరిస్థితుల్లో గెలవాలి, గెలవకపోతే బీఆర్ఎస్ పార్టీ మనుగడకే దెబ్బ పడుతుందని ఒక ఆలోచనతోటి వందలాది మందిని ఊర్లలోకి వెళ్ళి మీకు ఓడిపోయిన ఎమ్మెల్యేలను, గతంలో మీ పార్టీలో పనిచేసినటువంటి కొంతమంది కార్యకర్తలను తీసుకొచ్చి జూబ్లీహిల్స్లో వదిలేసిర్రు. మీ ఇద్దరేమో అచ్చోసిన ఆంబోతులు లెక్క ఊరు మీద పడి తిరుగుతుర్రు. దీంతో మీకు ఓట్లు వచ్చే పరిస్థితే లేదు. ప్రజలు గమనిస్తుర్రు. జూబ్లీహిల్స్ ప్రజలకు ఒక్కటే ఒక విన్నపం చేసుకుంటున్నా, అక్కడ ఉన్నటువంటి సెటిలర్లను మాయల పడేయాలని చెప్పి ఊసరవెల్లి మాటలు మాట్లాడుతుర్రు. గతంలో మాట్లాడిన అన్ని వక్రీకరించి ఇప్పుడు పొగడతల దారి పట్టిర్రు. ఇప్పటి వరకు వాళ్ళ క్యాండిడేట్ మీద వాళ్ళ క్లారిటీ లేదు. మా క్యాండిడేట్ బ్రహ్మాండమైన ప్రచారం చేసుకుంటా బ్రహ్మాండమైన నామినేషన్ వేస్తే గూండాలను తెచ్చిర్రు, అంతర్రాష్ట్రీయ గూండాల సంఘం పెట్టుకుర్రు, మొత్తం వచ్చి ఒక ఆడ జమ అయ్యిర్రు. ఈ రాష్ట్రానికి ఏమైంది అంటాడు ఒక ఆయన. ఎక్కడో ఏదో సబ్జెక్ట్ జరిగితే ఎమ్మటే అబ్బా రాష్ట్రంలో గన్ కల్చర్ పెరిగిందంట. అది అమెరికాలో లాంగ్వేజ్ అది. ఇక్కడ గన్ను లేదు, కల్చర్ లేదు. గన్ కల్చర్ పెరిగింది రాష్ట్రంలో అంటే ఏది నోటికొస్తే అది, అది ఇంగ్లీష్ అయినా పర్లే, హిందీ అయినా పర్లే, బ్రహ్మాండంగా ఉండి మంచిగా పేలుతుంది అనుకుంటే ఆ మాట వాడటం అలవాటైంది వీళ్ళకి.